కర్ణాటక సంగీతం థియరీ క్లాసెస్. ఇప్పుడు కళ్యాణి రాగం గురించి చెప్పుకోబోతున్నాం. ఇది అరవై ఐదవ మేళకర్త. ఇంకా కటపయాది సూత్రపు సంఖ్యలో సరిపోనట్లుగా కళ్యాణికి ముందు మేచ చేర్చబడి మేచ కళ్యాణి అయింది. అంటే మీకు ఈ కటపయాది సూత్రాలు ఇవన్నీ కూడా ముందు ముందు క్లాసెస్లో వస్తాయి. దానికి అనుకూలంగా ఉండేట్టుగా ఆ సంఖ్యకు సరిపోయేటట్టుగా కళ్యాణికి ముందు మేచ అని చేర్చాల్సి వచ్చింది. దాంతో ఇది మేచ కళ్యాణి అయింది. రుద్ర అనే పదకొండవ చక్రంలో ఐదవ రాగం ఇది కళ్యాణి రాగం. రుద్ర చక్రం దాని నంబర్ పదకొండు, అందులో ఐదవ రాగం కళ్యాణి. ఇది పురాతన రాగం. మూర్ఛన, ఆరోహణ సరిగమ పదనీస, అవరోహణ సనిదప మగరీస. అయితే ఇక్కడ మనకి అన్నీ ఉన్నా కూడా వాటి స్వరస్థానాలు ఏంటంటే షడ్జము, రీటు అంతర్గాంధారము, ప్రతిమధ్యమము అంటే మాటు, పంచమము, చతుశ్రుతి దైవతము అంటే దాటు, కాకలి నిషాదము. అంటే మీరు ఇక్కడ రీ ఒకటి, మా ఒకటి, దా ఒకటి, ఇవన్నీ కూడా టూనే. రీటు, మాటు, దాటు ఇవన్నీ కూడా శంకరాభరణంలో కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఇందులో మాత్రం ప్రతి మధ్యమం వస్తుంది. అది తేడా ఉంది ఇక్కడ. దీనికి వెంకటమఖి గారు పెట్టిన పేరు శాంత కళ్యాణి. ఇందులో అన్ని స్వరాలు తీవ్ర స్వరాలే. దీని దీని స్వరస్థానాలకు పూర్తి విరుద్ధమైన రాగం ఒకటి ఉంది, అది తోడి రాగం. అవన్నీ కోమలంగా ఉంటాయి ఆ స్వరాలు. ఈ కళ్యాణి రాగం సంపూర్ణ రాగం, ప్రసిద్ధ ప్రతి మధ్యమ రాగం. ఇందాక చెప్పుకున్నాం కదా, ప్రతి మధ్యమం అంటే మాటు. ఉత్తమోత్తమ రాగం, చాలా జన్య రాగాలు కలిగిన రాగం, శుభప్రదమైన రాగం, మూర్ఛన కారక మేళరాగం. అంటే ఈ రాగంలో రి, గ, మ, ప, ద, ని స్వరాలను గ్రహభేదం చేస్తే హరికాంబోజి, నటభైరవి, పంచమతోడి, ధీరశంకరాభరణం, కరహరప్రియ, హనుమత్తోడి ఈ రాగాలన్నీ వస్తాయన్నమాట. మనోధర్మ సంగీతానికి ఇది చాలా అనుకూలమైన రాగం. ధీరరస ప్రధానమైన రాగం. ఆరోహణ అవరోహణ అందులో స్వరాలన్నీ కూడా రాగఛాయ స్వరాలే. సర్వ స్వరగమక వరీక రక్తి రాగం. అన్ని రకాలైన రచనలు కూడా ఇందులో చేశారు. వాగ్గేయకారులందరూ ఈ రాగంలో తమ తమ రచనలు చేశారు. ఈ రాగంలో షడ్జమ పంచమాలు వర్జ్యాలు చేసి పాడితే మంచి రక్తిగా రంజకంగా ఉంటుందని చెప్తున్నారు. ఇది పెద్ద రాగాల్లో ఒకటి. దాటు ప్రయోగాలు, జంటలు రంజకంగా ఉంటాయి. ఇక సంవాదులు సప, రీద, గని, మని.
చెప్పాను కదా, రెండు రెండుగా స్వరాలు వచ్చినప్పుడు వాటి మధ్య హైఫన్ పెట్టుకుంటే మీరు థియరీ రాసేటప్పుడు అది క్లియర్గా ఉంటుంది. జీవస్వరాలు లేక అంశస్వరాలు ఇవన్నీ కూడా సంవాదులు. సగమ పని గ్రహన్యాస స్వరాలు, సరిగమ పదని. మళ్ళీ ఒకసారి చెప్తాను. సంవాదులు సప రిద గని మని, ఇవి రెండు రెండు చొప్పున సంవాద స్వరాలు. జీవస్వరాలు లేక అంశస్వరాలు ఏంటి అంటే సగమ పని. అలాగే గ్రహన్యాస స్వరాలు సరిగమ పదని. ఇక దీని సంక్షిప్త రాగాలాపన మీరు వినేటప్పుడే నోట్స్ రాసుకోండి. గద పద నిదపమ గారి రిగారి ససా నిసరిగ సరిగారి. ఇక్కడ నీ అనేది మంత్రస్వరం, కింద చుక్క పెట్టుకోండి. నిసరిగ సరిగారి గమప మగమ మరి గమపామ పదాప పదనిసని. ఇక్కడ పదనిసని అనే దగ్గర స మీకు తారస్థాయి స, పైన చుక్క పెట్టుకోవాలి. దని దపప పాదప పాగమప నీసనిద పప నిసనీద పామ పాదని. నిసనిద అనే దగ్గర స తారస్థాయి స. అట్లాగే పపా నిసని అన్నప్పుడు అది కూడా తారస్థాయి స. మిగతావన్నీ మామూలు స్వరాలు. దపామ పాదని పదని దాని దపప పదనిరి దశ నిదపమ్మ. ఇక్కడ మళ్ళీ పదని రి అన్నప్పుడు రీ దగ్గర నుంచి రీ ఒకటి తారస్థాయి అంటే పైన చుక్క పెట్టుకోవాలి. దశ ఇక్కడ సా కూడా పైన చుక్క పెట్టుకోవాలి, అది కూడా తారస్థాయి. నిదపమ గగమమ దద నిని రిరి, ఇక్కడ రిరి గరి ఇవన్నీ కూడా తారస్థాయి అంటే పైన చుక్కలు పెట్టుకోండి. దదనిని రిరి గరి నిదపమ గరి గమదని రిగ గరిరి రిగగరిరి అనేది కూడా తారస్థాయి, దాన్ని కూడా పైన చుక్కలు పెట్టుకోవాలి. రిగమ పామ గరి పమగరిస నిరిసస దసానిస, ఇక్కడి నుంచి ఇవన్నీ కూడా మీకు మంద్రస్థాయిలో వస్తాయి. నిరిసస ని మంద్రస్థాయి అంటే కింద చుక్క పెట్టుకోండి. నిరిసస దసానిస ద కింద చుక్క పెట్టుకోండి మంద్రస్థాయి. నీ దశ నిస అంటే ద ఒకటి నీ ఒకటి మాత్రమే మీకు మంద్రస్థాయిలో వస్తాయి. సారి నిదప పాదమ గరి దపమ గరీస నిసరిగారి సారిగరీగ రిసని దనీసా. ఇది సంక్షిప్త రాగాలాపన. మీరు ఒకసారి ఇది వింటూ నోట్స్ రాసుకుంటే సరిపోతుంది. ఇందులో కొన్ని ప్రసిద్ధ రచనలు. గీతం కమలజ దళ, ఇది త్రిపుట రాగం.
వర్ణం వనజాక్షిరో ఆదితాళం. ఇంకొక వర్ణం వనజాక్ష అటతాళం, పల్లవి గోపాలయ్యర్ గారు రాసింది. అట్లాగే ఇవన్నీ కూడా కృతులు మొత్తం కూడా ఇందులో త్యాగరాజు గారి కృతులు నిధి చాలా సుఖమా, శివే పాహిమాం, నమ్మి వచ్చిన, సుందరి నీ దివ్య, అమ్మ రావమ్మ, ఇవన్నీ కూడా త్యాగరాజు గారి కృతులు ఈ రాగంలోవే, కళ్యాణి రాగంలో. అలాగే కమలాంబ చాపుతాళం, ఇది ముత్తుస్వామి దీక్షితారు రాసింది. అట్లాగే హిమాద్రి సుతే రూపకతాళం శ్యామశాస్త్రి గారు. బిరాన వరాలిచ్చి, ఇది కూడా రూపకతాళం శ్యామశాస్త్రి గారు. ఎంతటి కులుకే, ఇది రూపకతాళం పట్టాభి రామయ్య గారు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి నోట్ చేసుకోండి. నెక్స్ట్ శంకరాభరణం. ఇది ఇరవై తొమ్మిదవ మేళకర్త. ఐదవ చక్రమైన బాణచక్రంలో ఐదవ రాగం ఇది. కటపయాది సూత్రం ప్రకారం డెబ్భై రెండు మేళకర్తల పథకంలో ఇవ్వడం కోసము ధీర అనే పదాన్ని దీనికి చేర్చారు. కాబట్టి ఈ శంకరాభరణం కాస్త ధీర శంకరాభరణంగా పిలువబడుతుంది. ఈ రాగానికి వెంకటమఖి గారు పెట్టిన పేరు, గోవిందాచారి గారు పెట్టిన పేరు ఒకటే. ఇది షడ్జగ్రామ మూర్ఛనలలో ఒకటి. ఇది పురాతన రాగం, రాగాంగ రాగం, సంపూర్ణ రాగం. ఆరోహణ సరిగమ పదనిస, అవరోహణ సనిదప మగరీస. స్వరస్థానాలు షడ్జము, చతుశ్రుతి రిషభం అంటే రీటు, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం అంటే మా మావన్, పంచమము, చతుశ్రుతి దైవతము అంటే the to, Kakali నిషాదము. ఇది సర్వస్వర గమక వరీక రాగం, భక్తి రాగం, పెద్ద రాగాల్లో ఒకటి. మూర్ఛన కారక మేళం, రక్తి రాగాలలో మంచి రంజకం కలిగిన రాగం. ఈ రాగము శాంతరస భక్తి రస ప్రధానమైన రాగం, సాంప్రదాయమైన రాగం. సంగీత లక్షణకారులందరూ కూడా ఈ రాగంలో తమ గ్రంథాలను పేర్కొన్నారు. పాశ్చాత్య సంగీతంలో దీనిని మేజర్ డయాటిక్ మేజర్ డయాటానిక్ స్కేల్ అంటారు. ఈ స్కేల్ పాశ్చాత్య సంగీతంలో చాలా ముఖ్యమైంది. అన్ని స్వరాలు రాగాఛాయ స్వరాలే. చాలా వ్యాప్తి చెందిన రాగం ఇది. అన్ని రకాల రచనలు కూడా ఇందులో చేశారు. జంటలు, దాటు స్వరాలు ఇవన్నీ ప్రసిద్ధ అలంకారాలు. చాలా జన్యరాగ సంతతి గల జనకరాగం ఇది. అంటే దీంట్లోంచి చాలా రాగాలు పుట్టినాయని అర్థం. వాది స్వరాలు రీగామ పాని ఇవన్నీ కూడా తారాస్థాయి. అలాగే సంవాదులు సప, సమ, రిప, రిద, గద, గని, మస.
గ్రహస్వరాలు స గ ప, న్యాసస్వరాలు స ప మ గ ని, జీవస్వరాలు స గ మ ప ని. ఇంతకుముందే వీటన్నిటికీ డెఫినేషన్స్ మనం ఫస్ట్ ఇయర్ పోర్షన్లో చెప్పుకున్నాం. గ్రహస్వరాలంటే ఏంటి, న్యాసస్వరాలంటే ఏంటి, జీవస్వరాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పేసుకున్నాం. ఒకసారి అది చూస్తే మీకు ఐడియా వస్తుంది. విస్తృత ఆలాపనకు మంచి అనువైన రాగం, త్రిస్థాయి రాగం. వివిధ కాల ప్రమాణాల్లో కూడా పాడొచ్చు. శంకరాభరణ రాగాన్ని సకల రాగాలలో చాలా శ్రేష్టతరమైన రాగంగా పండితులు పేర్కొంటారు. మనోధర్మ సంగీతంలో చాలా చక్కటి రాగం. నారదుని రాగ విభాగం ప్రకారం దీనిని సూర్యాంశ రాగంగా కూడా భావిస్తారు. అంటే నారదుడు కూడా రాగ విభజన చేశారని చెప్తుంటారు సంగీతానికి. అందులో దీన్ని సూర్యాంశ రాగం అని పేర్కొన్నారట. ఈ రాగంలో అన్ని రకాల రచనలు ఉన్నాయి. దీనిని హిందుస్థానీ రాగంలో బిలావల్ అంటారు. ఏ క్లుప్తంగా రాగాలాపన ఎప్పట్లాగానే మీరు నోట్బుక్ పక్కన పెట్టుకుని ఒకసారి రాసుకోండి. మగరి సరిగమగా, నేను ఎక్కడ ఆపుతున్నానో అక్కడ మీరు గ్యాప్ ఇవ్వాలన్నమాట రాసుకునేటప్పుడు. మగరి సరిగమగా మగరిస రిగమగామ గరీస రీ మగరి సరిగమప పామ దపమగ మాప దపమ పదాప పమ దపమగ మప దనిప పాదప మగ మపదని. ఇక్కడ సరీస అని వస్తాయి. అవి కూడా సరీస అంటే అది తారస్థాయి, పైన చుక్కలు పెట్టుకోండి. మపదని మపదని సరీస, సరీసకు మాత్రం పైన చుక్కలు పెట్టుకోండి, తారస్థాయి. ఇప్పుడు గ్యాప్ ఇవ్వండి. నిరిసస, నిరిససలో రిసస అనేది తారస్థాయి, పైన చుక్కలు పెట్టుకోవాలి. మళ్ళీ గ్యాప్. దనీప పదనీస, ఇక్కడ స పైన మీరు చుక్క పెట్టుకోవాలి, ఇది తారస్థాయి. పదని స స దనీస సని సారి సని, ఇక్కడ దాకా అన్ని సాలకి కూడా మీరు తారస్థాయి ప్రకారం చుక్క పెట్టుకోవాలి. దప పద నీసా, ఇక్కడి నుంచి కూడా అన్ని సాలు అన్నీ ఇక్కడి నుంచి అన్ని స్వరాలు తారాస్థాయి. నేను చెప్పేంత వరకు మీరు చుక్కలు పెట్టుకుంటూ పోండి. ఎక్కడి నుంచి అంటే దపపదని సా, ఈ సా దగ్గర నుంచి అన్ని చుక్కలు పెట్టుకుంటూ పోండి, అన్నీ తారాస్థాయి. సా సారి గరీస సని సరీస సరిగమగ మగరి సరి గామగరి రిమగ గారి సా సని సా ని సరి సరిగమ, ఇక్కడ వరకు అన్ని చుక్కలే, నీ తప్ప. తర్వాత దపప దీనికి అవసరం లేదు. మళ్ళీ ఇక్కడి నుంచి అన్ని చుక్కలు పెట్టుకోండి. రిసా సారి సససాద సాప, ఇక్కడ పా కాకుండా సా వరకు అన్నీ కూడా చుక్కలే తారస్థాయి.
పామ దపమగ రి గమపదాప మళ్ళీ రిసని, రిసనికి రిసకి మీరు పైన చుక్కలు పెట్టుకోవాలి తారస్థాయి. పామ దపమగ రి సని సారిగ రి గరిసని దనీప, ఇక్కడి నుంచి అన్ని కింద చుక్కలు పెట్టుకోవాలి, మంద్రస్థాయి అనమాట. ఎక్కడి నుంచి అంటే దనీప రిసని వరకు చెప్పాను కదా, అక్కడి నుంచి గ్యాప్ ఇచ్చి దనీప సాదనీస నీ ఇక్కడ వరకు అన్ని మంద్రస్థాయి కింద చుక్కలు పెట్టుకోవాలి. రిససాద నీసా నీకి మళ్ళీ ఇక్కడ చుక్క పెట్టుకోవాలి కింద. ఇది మీకు క్లుప్తంగా రాగాలాపన. ఇక ఇందులో ప్రసిద్ధ రచనలు ఏంటి? గీతము శ్రీ గోవింద మఠ్యతాళం, వర్ణము స్వామి నిన్నే ఆదితాళం వీణకుప్పయ్య గారు, కృతి చలమేల అటతాళం స్వాతి చిరునాల్ తిరునార్గాళ్ళు, చలమేల అటతాళం స్వాతి తిరునాల్గాళ్ళు గారు రచించింది. వీరిని మనం క్లుప్తంగా స్వాతి తిరునాల్ అంటే చెప్పుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అక్షరాలు పలకడం కొంచెం తడబాటు వస్తుంది కాబట్టి. కృతి ఇంకొకటి అక్షయలింగ చాపుతాళం ముత్తుస్వామి దీక్షితారు గారు. కృతి ఎదుట నిలిచితే, ఇవన్నీ కృతులే, అన్ని కృతులే. ఎదుట నిలిచితే ఆదితాళం త్యాగరాజు గారు. స్వరరాగం ఈ వరకు చూచినది, ఎందుకు పెద్దల, ఇవన్నీ కూడా కృతులు, అన్ని ఆదితాళాలు అన్ని త్యాగరాజు గారు రాసినవే. ఇంకా త్యాగరాజు గారు రాసిన దాంట్లో చాపుతాళం బుద్ధి రాదు, మనసు స్వాధీనమై, ఇవన్నీ కూడా చాపుతాళంలో త్యాగరాజు గారు రాసిన శంకరాభరణం కృతులు. అట్లాగే ఇంకా ఇందులో మనం గీతం ఒకటి చెప్పుకున్నాం, వర్ణం చెప్పుకున్నాం, కృతులు చెప్పుకున్నాం. ఇంతటితో ఈ రాగం గురించిన నోట్స్ కంప్లీట్ అయినట్టే. మళ్ళీ వచ్చే వీడియోలో, నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని రాగాలు సెకండ్ ఇయర్వి నేర్చుకుందాం. ఓకేనా? ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, చెప్పడంలో తడబాటు కలిగినా క్షమించాలి. వీడియో వాచ్ చేసినందుకు ధన్యవాదాలు.